ఇచ్చిన మాటకు కట్టుబడి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం పనిచేస్తుందన్నారు ఎంపీ లక్ష్మణ్. మూడు రాష్ట్రాల్లో కాంగ్రెస్ ఎలా వంచించి మోసం చేస్తోందో ప్రజలు కల్లారా చూస్తున్నారని విమర్శించారు ఆయన. మోడీ మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత 100 రోజులలో తీసుకున్న నిర్ణయాలు, అభివృద్ధి ప్రాజెక్టులపై ఏ రకమైన చర్చకైనా తాను సిద్ధమని అన్నారు.
మాటకు అనుగుణంగా మోదీ ప్రభుత్వం పనిచేస్తున్న తీరుకు 6 గ్యారంటీల పేరు మీద గెలిచినటువంటి కాంగ్రెస్ పార్టీ మూడు రాష్ట్రాల్లో హిమాచల్ ప్రదేశ్, కర్ణాటక, తెలంగాణలో ప్రజలను ఏ రకంగా వంచించి మోసం చేస్తుందో ఇవాళ ప్రజలు కల్లారా చూస్తున్నారు. మచ్చుకు కొన్ని రంగాల్లో ఈ 100 రోజుల్లో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అభివృద్ధి ప్రాజెక్ట్స్ మీ ద్వారా ప్రజల్లోకి ఈ నివేదిక సమర్పిస్తున్నాం. ఏమాత్రం కూడా ఇందులో వాస్తవం లేదని భావిస్తే కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ ఏ పార్టీ అయినా దీని మీద చర్చకు మేము సిద్ధమని చెప్పి కూడా నేను సవాల్ విసురుతా ఉన్నాను.